హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో కొత్త బజార్లోని ఐఎంఏ హాల్లో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మా ఏరియా ఆశా వర్కర్ ఫోన్ చేస్తే అసలు హెల్త్ క్యాంప్లో ఏమేమి చేస్తారని అయితే వెళ్ళిన. చాలామంది అయితే ఉన్నారు. ఏమేమి టెస్టులు చేస్తారంటే అన్ని అన్ని రోగాలకు పరీక్షలు చేస్తారట. డాక్టర్లు అయితే రావడం జరిగింది. అదనపు కలెక్టర్ సార్ వచ్చిండు. అదనపు కలెక్టర్ సార్ అయితే వచ్చిండు. అన్నీ పర్యవేక్షిస్తున్నారు. మరి మంత్రులు వస్తారేమో చూద్దాం. ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఏరియా జనాలు, అన్ని ఏరియా జనాలు వచ్చారు. కలెక్టర్ కూడా వచ్చారు. సార్ ఆదిత్య కుమార్ సార్ గారు వచ్చారు. హడావిడి హడావిడి ఉంది. తనైతే ఫస్ట్ డాక్టర్ల కాడికే పోతా ఉన్నాడు. అన్నీ రెడీగా ఉన్నాయా లేవా అని చెక్ చేస్తూ ఉన్నారు. చూడండి, మహబూబాబాద్లో ఉన్న వాళ్ళైతే వినియోగించుకోండి. మహబూబాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళు ప్రస్తుతం అయితే వినియోగించుకోండి హెల్త్ క్యాంపును. టెస్టులు చేస్తారు, మందులు కూడా ఇస్తారంట. మరి చక్కటి అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. ఆశా వర్కర్ల హడావిడి చాలా ఉంది. జనాలు అయితే ఉన్నారు. ఆ తర్వాత జాటోత్ హుస్సేన్ నాయక్ గారు వచ్చారు. ఇవాళ విమోచన దినోత్సవం కదా, దాని సందర్భంగా ఏర్పాటు అయితే చేశారు. లోపలికి వెళ్తున్నారు. మొత్తానికైతే హెల్త్ క్యాంప్ హడావిడి ఉంది. ప్రస్తుతం అయితే మహబూబాబాద్ జిల్లాలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళు వినియోగించుకోండి. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. మహబూబాబాద్ జిల్లా వాళ్ళు గమనించే సిబ్బంది కూడా రావడం జరిగింది. పోలీస్ బందోబస్తు. ఈ విధంగానైతే మరి ఎమ్మెల్యే గారు గిన వస్తారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక నేనైతే కాసేపు చూసిపోదాం తర్వాత రా అన్నది మళ్ళీ మా ఆశా వర్కరు. టెస్టులు చేసేటప్పుడు రాక్క అంది. మళ్ళీ అయితే పోదాంలే అని వీడియో అయితే తీసిన. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. ఓకేనండి, మరి బాయ్.